Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే జాతరకి అయితే వెళ్తాం అనమాట. భీమవరంలో అయితే జాతర జరుగుతుంది. సో నైన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాను. నేనైతే ఇంతవరకు భీమవరం ఎప్పుడో చిన్నప్పుడు, ఎప్పుడో నాకు ఊహ కూడా తెలియదు, అప్పుడు వెళ్ళాను. సో మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాను అనమాట. సో అందుకోసమే రెడీ అవుతున్నాను. ఇంకా స్కూటీలో వెళ్తున్నాము, సో అందుకోసమే కంఫర్టబుల్గా ఉంటుందని ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. ఇదే నేను చెప్పా కదా ఇట అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను అని చెప్పి, ఇదే అనమాట. చూడ్డానికి అలా ఉన్నా వేసుకుంటే పర్వాలేదు, కలర్ బాగానే ఉంది. ఆ రోజు మరీ బాగాలేదని చెప్పాను, బట్ వేసుకోవచ్చు ఒకసారి, బాగానే ఉంది, వర్త్ అని చెప్పచ్చు. ఇంకా నేను మా బుడ్డోడైతే మ్యాచింగ్ అనమాట. వాటితో కాసేపు అట్లా అట్లా ఆడుకున్నాను. పొద్దున్నే ఫస్ట్ వాడినే రెడీ చేశాను అనమాట. తర్వాత నేను రెడీ అయ్యాను. ఇంకా వాడి రెడీతో కూర్చున్నా అంటే ఇంకా వాడికి అటుపక్క పోయి షర్ట్ ఇటుపక్క వచ్చి డైపర్ వేయించుకుంటాడు. సో అందుకోసం వాడిని ఫస్ట్ రెడీ చేశాను. ఇంకా నేను మా బుడ్డోడైతే సింపుల్గా అయితే రెడీ అయిపోయామన్నమాట. సో ఇంకా టిఫిన్ తినేసి బయలుదేరదాము అనుకుంటున్నాము. మేము అక్కడికి వెళ్ళే లోపల అన్నీ అయిపోయి ఉంటాయి. ఇంకా పోయి దేవుడిని చూసుకొని దండం పెట్టుకొని వచ్చేయడమే. ఈరోజు ఎట్లా క్లైమేట్ కూడా ఈ సమ్మర్ కదా కదా ఎండ కూడా లేదు, మొత్తం చల్లగా బాగుందన్నమాట. ఎట్లా ఈరోజు ఎండ లేదు దేవుడి దయ వల్ల, సో బాగా వెళ్ళచ్చు. ఇంకా షాల్ వేసుకున్న తర్వాత డ్రెస్కి అయితే ఇంకా మంచి లుక్ వచ్చిందనమాట. నేనైతే అనుకోలేదు. షాల్ కూడా క్లాత్ చాలా మెత్తగా ఉంది. అమెజాన్లో వచ్చినప్పుడు ఏమోలే అనుకున్నా, బట్ పర్వాలేదు బాగానే వచ్చారు. సో ఇంకా మా ఆయన కూడా రెడీ అయిపోయారనమాట. వెళ్ళే ముందు దేవుడి కాడ కొన్ని అక్షంతలు అయితే వేయించుకుంటున్నాను. మామూలుగా అలవాటు, ఏ ఊరికి వెళ్ళినా ఆయన కాడ అక్షంతలు వేపించుకొని బయటకు వెళ్తాను అనమాట దండం పెట్టుకొని. సో ఇంకెళ్ళే ముందు ఆయనకి కొన్ని నీళ్ళు ఇచ్చేసి ఇంకైతే బయలుదేరుతున్నాము. సో ఇంకైతే స్కూటీలో వెళ్తున్నాను అనమాట. నేను, మా ఆయన, మా బుడ్డోడు ముగ్గురికి సరిపోతుంది. సో అందుకే ముగ్గురం అయితే ఇంకా స్కూటీలో వెళ్ళిపోతున్నాము. మార్నింగ్ నైన్ థర్టీ టెన్ కల్లా వెళ్ళాము. Ten thirty ten forty five అంతా అటు చేరిపోయాము. ఎక్కువ దూరమేం కాదు, తిరుపతి నుంచి భీమవరము కొద్దిగా వెంకటగిరి దాటి కొద్ది ముందరికి వెళ్తే వచ్చేస్తుంది అనమాట. ఆడికి వెళ్ళిందంటే ఒక చిన్న పాప ఉన్నిందనమాట. ఆ పాపతో ఆడుకుంటున్నారు. ఆ పాపని కింద పడేశాడు వాడు. ఫ్యాన్ తగిలింది ఆ పాపకి, తగిలి బాగా ఏడ్చేసింది.
నిన్ను కొడతాను ఈసారి.
మళ్ళీ ఆ పిల్ల పోయి పునుకుంటే ఆ పిల్లని ఉయ్యాల్లో నుంచి లేపుతున్నాడు అనమాట. కాసేపు గమ్ముగుండలేదు మా బుడ్డోడు. అక్కడ పెత్తర పనులు చేస్తానే ఉన్నాడు. అసలు వాడు ఆఫ్టర్నూన్ మామూలుగా ఇంట్లో ఉన్న ఒక వన్ అవర్ టూ అవర్స్ నిద్రేస్తాడు, అక్కడ అది కూడా లేదనమాట. ఇంకా అందరి ఇంట్లోకి పోతున్నాము. అక్కడ మామూలుగా జాతర కదా, అక్కడ ఊరంతా కలిపి ఒక ఫిఫ్టీ హౌసెస్ కూడా లేవన్నమాట. సో అందరు మాకు తెలిసిన వాళ్ళే. ఒకరి చోట పోయి ఇక్కడ భోంచేయండి, ఇక్కడ భోంచేయండి, ఇక్కడ భోంచేయండి అని చెప్తున్నారు. సో మేము అందరింట్లో కొద్ది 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 కొద్దిగా తినేసి వస్తున్నాం అనమాట. ఒకరింట్లో పోతే ఇట్లా మటన్ అవన్నీ పెట్టేస్తున్నారు కదా ఒక ప్లేట్లో, అది తినేటప్పుడు కూడా మనశ్శాంతి ఉండడం లేదనమాట. ఓ నెక్స్ట్ ఇంకొక వాళ్ళ ఇంట్లో ఇంకొద్దిగా తినాలి కదా, ఇంత తింటే మళ్ళీ కడుపు నిండిపోద్దేమో, మళ్ళీ వాళ్ళ ఇంట్లో తినలేమేమో నాకు ఆలోచన. అంటే అట్లనే ఎవరింట్లో తినకుండా ఉండలేమో, అందరింట్లో తినాలి, మళ్ళీ వాళ్ళు ఏమైనా అనుకుంటారేమోనని. సో అలాగా అందరింట్లో అయితే కొద్ది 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 కొద్దిగా తింటా వెళ్ళాము. కడుపు అయితే నిండిపోయేది అసలు చికెను మటన్ రెండింటితో. నాకు మటన్ అంటే ఇష్టం అని చెప్తా కదా, కానీ ఈ రోజు నాకు ఎందుకో మటన్ అంటేనే ఏమో అయిపోయింది అసలు, అంతా చేశారనమాట. ఇంకా అది నేను మామూలుగా థర్స్డే టైమ్స్ నాన్ వెజ్ తిన్ను, బట్ దేవుడి ప్రసాదం మాత్రం ఖచ్చితంగా తినాలన్నమాట. సో నేను తిన్నాను.
ఈరోజు అక్కడ మామూలుగా దాని ప్రసాదం అమ్మవారికి కదా పెడతారు, సో అట్లా చేశారనమాట. సో ఇంకా అన్ని చోట్ల అయితే తినాల్సి వచ్చింది, ఇంకా అంత అయితే తినేసాము. అదైతే మొత్తం పల్లెటూరు అనమాట. చూడగానే వెదరు ఇంకా గుడిసెలు, అయ్యో ఎన్ని రోజులు అయింది చూసి అన్నీ అనిపించింది. నెక్స్ట్ అయితే ఇంకా జాతర అమ్మవారి గుడికి అయితే వెళ్ళామన్నమాట. దారిలో వాన పడుతూ ఉన్నింది, సో అందుకోసం కాసేపు వినాయక స్వామి టెంపుల్ దగ్గర కూడా ఆగాము. అలాగే మా అన్న వచ్చారు. లాస్ట్లో ఇంకా బయలుదేరిపోతాము అనుకునేటప్పుడు మా అన్న కాల్ చేసి మేము వస్తున్నాము, ఇంకొక వన్ అవర్ వెయిట్ చేయండి అని చెప్పారు. సరే ఇంకెట్లా మా అన్న వస్తున్నాడు, మా అన్నని చూసినట్టు ఉంటుందని మళ్ళీ అక్కడ ఇంకొక వన్ అవర్ వెయిట్ చేసామన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా దేవుణ్ణి అయితే దండం పెట్టేసుకున్నాము అమ్మవారిని అయితే. నేను ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఇలాగే జాతర కోడూరులో జరిగేది, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేసేది. అది కూడా మన ఛానల్లో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, అది కూడా బాగానే ఉంటుంది. అది కూడా సేమ్ అమ్మవారి జాతరే అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా మా అన్న తింటున్నాడు. మా అన్న తింటే మా బుడ్డోడు కూడా తినిపిస్తున్నాడు అనమాట. అసలు మా బుడ్డోడు మా వాళ్ళ మామను వదిలి రాలేదు, వెళ్ళేటప్పుడు కూడా ఏడుస్తున్నాడు అనమాట. సో ఇంకా మా బుడ్డోడు కోసం మా అన్న అయితే సిక్స్టీన్ కిలోమీటర్స్ ఎక్స్ట్రా రావాల్సి వచ్చింది. భీమవరం నుంచి అటు వెళ్ళిపోతే దగ్గర అనమాట. బట్ వాళ్ళు రేణిగుంట రోడ్ ఎయిర్పేట రోడ్ కాడ నుంచి వచ్చారు. సో దానివల్ల మా అన్నకి మా అన్న మా నాన్న వచ్చారనమాట. సో వాళ్ళిద్దరికి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఎక్స్ట్రా వచ్చింది. అప్పుడు కూడా ఇంకా మా బుడ్డోడు ఏడుస్తున్నాడు, అందుకోసం వాళ్ళు వచ్చారు. ఇంకా మా అన్నకి తెలియకుండా వాడు నిద్రపోయేటప్పుడు అయితే అప్పుడు తీసినాను అనమాట బండిలో నుంచి. బైక్లో కూడా మా అన్న బైక్లోనే హెల్మెట్ పెట్టుకొని వచ్చాడు వాడు. ఇంకెవ్వరి అసలు మా అన్న వచ్చినప్పటి నుంచి మా అన్న సంగతి దిగడం లేదు వాడు. మామ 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 అని పట్టుకొని పట్టుకున్నాడు అనమాట. సో ఇంకైతే మేమైతే ఫస్ట్ టైం భోజనం చేసేసాం, చెప్పా కదా ఇట్లా వెళ్ళామని. ఇంకా మా అన్న వచ్చిన తర్వాత ఇంకా మా అన్న వాళ్ళకైతే వడ్డించేసాను. ఇంకా మేము కూడా కాసేపు కూర్చున్నాం అనమాట. అందరి ఇల్లు అందరిని అయితే చూసినట్టు నేను కూడా ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు వచ్చి అందరినీ చూసినాను అనమాట. ఇలాంటప్పుడే కదా కలుస్తాము, మళ్ళీ ఇంకెప్పుడు కలుస్తామో కూడా తెలీదు. ఇంకైతే మా బుడ్డోడి కూడా వాడు తినేది లేదు ఏం లేదు. వాడి ప్లేట్లో చూడండి ఎంత ఉందో, రెండు ముద్దలు కూడా నోట్లోకి వెళ్ళవు, మిగతా అంతా కిందే ఉంటుంది. అది ఊరికి ఇంకా తినేటట్టు అనమాట. ఆ పాపను అయితే ఒళ్ళో కూర్చోబెట్టుకుంటున్నాడు, ఆయనే పెద్దోడు అయిపోయినట్టు ఆ పాపను ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. వీడైతే చిన్నపిల్లని చూసి ఇట్టే చేస్తాడనమాట. ఆ పాపను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటున్నాడు, ఆ పిల్ల ఏమో ఉండడం లేదు, వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆ పిల్లని తీసుకొచ్చి ఒళ్ళో అయితే కూర్చోబెట్టుకుంటున్నాడు. సో నెక్స్ట్ అయితే తిరుమలకి వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. సో ఈవినింగ్ ఇక్కడ నుంచి వెళ్ళి అయితే టోకన్స్ వేయించుకున్నాము. సో తిరుమల వీడియోస్ అంతా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అప్లోడ్ చేస్తాలేండి. ఇంకా చెప్పా కదా మా అన్న మా నాన్న ఇంకా మా బుడ్డోడు, బుడ్డోడు వాళ్ళ నా మామతో వెళ్తున్నాడు. సో ఇంకైతే వచ్చి టోకన్స్ అయితే వేయించుకున్నాము. అసలు జనాలే లేరనమాట. మేము వెళ్తే సెవెన్కి వెళ్ళాంలేండి. తిరుమల వీడియోస్ అని నెక్స్ట్ వచ్చే వీడియోస్లో పోస్ట్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.